ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మీరు వీడియోలో చూడండి లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా. సో ఏంటంటే బాత్రూమ్ ఇందులో పెండింగ్ ఉంది కదా, ఆ బాత్రూమ్ కూడా మేము కొంచెం మా అక్కగారు మాకైతే హెల్ప్ చేశారనమాట. సో అక్క సెల్ఫ్లు కానీ మాకు డబ్బులు ఇచ్చారు, దాంట్లోనే మేము బాత్రూమ్ కొంచెం యూజ్ చేసుకున్నాము. అది నాకు చాలా అవసరం కదా సెల్ఫ్ల కన్నా, అంటే సెల్ఫ్లు కూడా అవసరమే కానీ దీనికన్నా ఎక్కువ అవసరం ఏంటంటే నాకు బాత్రూమ్కి అనమాట. సో వచ్చేసి రేపు బేల్దారులు వస్తారు, వాళ్ళు కూడా వచ్చేసి రేపు అవన్నీ సెట్ చేసేసి కింద గచ్చు చేసిపోతారంట. సో అంతకు బాత్రూమ్ కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం సెల్ఫ్లే అనమాట. సెల్ఫ్లు కూడా చిన్నగా మొక్కజొన్న కోసాం కదా, దాంట్లో అయిపోయిన మట్టుకు సగం వేసుకొని సెల్ఫ్లు కూడా కంప్లీట్ చేసుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, మీరు ఏ రేకులు కొన్నారు, ఏం కడ్డీలు కొన్నారు అనేది అయితే వీడియో కూడా ఉంటుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు సురేంద్ర కొన్నవి కూడా మీకు చూపిస్తాడనమాట. అవి కొనే దాంట్లో కొంచెం సురేంద్రకి అయితే చేయి తెగింది, అది కూడా వీడియో ఉంది చూడండి. అంటే తెగదనుకున్నాడు కానీ తెగింది
ప్రస్తుతానికి బాగానే ఉందిలే. అయ్య్ నొప్పి తెచ్చని, చాలా నొప్పి తెచ్చని.
పాపం. రేపు నీళ్ళు ఎట్టగట్టాలి ఏమో, నిమ్మ అది చీని చెట్లకి కొంచెం దిగులేస్తుందంట పాపం.
లేపుతా నిన్నే రాత్రి 2 గంటలకు వెళ్ళను. ఇంకా
2 గంటల చదివి చేయాలి కనుక కుదురుకొని చేయాలా నేను
రాత్రి 2కి వచ్చాయంట కరెంటు. ఆయన నువ్వు ఒక్క కరెంటుకి అవి చేసుకొని చెప్పినాడు.
2 గంటలకు నేను రాను, పాములు ఉంటాయి.
లైట్ వేసుకొని పోవాలా.
అబ్బా నా బిడ్డ మబ్బులు లేసి పాలు అవుతుంటే తెల్లారిని చెప్పొచ్చు కానీ మబ్బులు రాను నేను.
ఆయన రేపు పొద్దున్న 8 కల్లా.
నాకు అసలే దెయ్యాలు సన్న కనపడవు.
అబ్బో ఎన్ని దయాలు కనిపించాయో.
వీడియో అయితే కనుక
నువ్వు రావాల్సిందే రాత్రి 2 కల్లా పోవాల్సిందే. కనీసం 3 కణలే, కనీసం 3 కణలే.
అబ్బా ఇది దెయ్యాలు తిరిగే టైం, నీళ్ళు కట్టే టైం కాదు అది.
ఈ 2 గంటల కరెంట్ రాతున్నాయి.
3 అంటే దెయ్యాలు నిద్రపోయే టైం అది. నేను నిద్రపోయి పోతుంటే దావులు అంటే కొట్టిపోతుంటే ఇంకా 4 గంటలకు 5 గంటలకు చెప్పొచ్చు.
5 గంటల 5 గంటల 3 గంటల కరెంట్ అయిపోతుంది అప్పటికే. నేను ఆల్రెడీ మడవ వేసి వచ్చిన.
అసలు దయ్యాలు ఉన్నాయి అంటారు, దయ్యాలు ఉండవు ఇంతకీ.
ఒర్రే ఎన్నికి దిక్కు తెలుకుందే, మా చేను ముందు దెయ్యాలు ఉన్నాయంట వంకలో.
రే గమ్ముగుండు రే
నీకు కనపడవు, నాకు కనపడుతుంటాయి.
దాము.
భయపడితే అందరు కనపడతాయి.
సరే సర్లే
నాకు భయమే తండ్రి.
సర్లేంగా.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నన్ను క్యాచ్ చేద్దాం.
రేపు గార్డెన్ వీడియో చూపిస్తాను. ఒకటి కొత్త రకం వచ్చిందనమాట మా బావి ఇచ్చిన దాంట్లో. సో ఏంటంటే మీకు ఇంకొకటి విషయం చెప్పాలి, రేపు మన సబ్స్క్రైబర్స్ మనకు పంపించిన గింజలు కూడా మీకు రేపు చూపిస్తాం అనమాట. అంటే గార్డెన్ కోసం ఏ పెరటి అంటే కూరగాయ విత్తనాలు కానించి పూల మొక్కల వరకు విత్తనాలు పంపించింది. సో ఏంటంటే మీకు అది కూడా రేపు వీడియో తీసి చూపిస్తాను అనమాట.
నువ్వు గమ్ముకుంటావు లేరా.
రేపు గార్డెన్ పూర్తి చేసేస్తావా అయితే?
పాలకూర అయితే కొంచెం మొలక రాలేదు, దాంట్లో మనం అక్క ఇచ్చినట్టు దీంట్లో వేస్తాం అనమాట. సో అవన్నీ మీకు రేపు వీడియో తీసి పెడతాను చూడండి. Okay bye. తీసుకో ఉంటాను.
అంటే తల్లి కొడుకేనా పూజ?
పాప.
నీకు ముక్కలు గంట కొట్టిందా?
నీకు బొట్టు పెట్టలే, ఉండమ్మా బొట్టు పెడతాను రేంజ్లో పెట్టా మీకు బొట్టు. అస్పాకు మిస్ అయింది ఈరోజు పూజ. నువ్వు చూసినా మీ అస్సు పూజ చేసేది మిస్ అయినావే నువ్వు.
వాటిని
దాము దండం పెట్టుకో, దండం పెట్టుకో స్వామికి పోయి.
తిరునందు పక్కకు రా.
ఎంత కొడుతున్నావు?
కూరగాయలు ఎడబోసిందో.
ఏడు
అయిపోయింది ఇంకా మొత్తానికి నీ పని. ఇంకేమైనా ఉందే? పొద్దున ఏం పని చేస్తున్నారు?
పప్పు చేసి బెండకాయలు తాలింపు చేసుకోవాలా?
పప్పు చేసి బెండకాయలు తాలింపు చేస్తారా?
ఆడ బెండకాయలు వద్దు,
బేల్దారులు వచ్చారంటే నువ్వు బాత్రూమ్ పోసేదానికి
వద్దురా బెండకాయలు వద్దు, మన బెండకాయలు
వచ్చారు.
చేస్తా. క్యారెట్ వేసుకుని పోయి తిను ఆడ బల్లో.
ఏడా బల్లేదు. వచ్చింది మాసమ్మ.
ఆశం వచ్చిందే.
అసమ్మ పూజ చేసిన పూజ I mean ఆహారం తీసుకొని చెప్పురా. సో వాడు
ఒరే అవి తిరిపి అక్కడ ఆమెకు రాత్రి దగ్గులేసింది. దగ్గులే అవి దాని ఎటు పడింది ఎందుకన్నా.
పో అడుకో, I mean పూజ కాడ తీసిపోయి తీసేసి చిన్నగా.
లేదు.
ఓ భూ ఎట్లా నీకు? భూ ఎట్లే? భూ ఎట్లేదా? కొట్టు, భూ ఎట్లే కదా కొట్టు. భూ ఎట్రా నాకు కొట్టు కొట్టు.
మీ అమ్మను కొడుతున్నా, నా పడుకుతున్నాను చక్కగా.
ఇంకా ఆమెకి భూ ఎట్లేదు నువ్వే కొట్టి నిన్నే కొడుతుంది. మీ పొడుతున్నావా? చచ్చిపోతుంది అక్క పొడిచే. ఏం చేస్తున్నావే బాగానే?
ఏ మునక్కాయలు మునక్కాయల పప్పు బాబాయ్.
మునక్కాయల పప్ప? మళ్ళీ మునక్కాయలు ఏమే?
అదిగో
ఓ ఎర్ని ఒక్క మునక్కాయ చూపించి మునక్కాయ పప్పు అంటున్నామే.
అదిగో పుల్లలు.
అదే ఒక్క మునక్కాయ చూపించి మునక్కాయ పప్పు అంటున్నారా తల్లి బిడ్డ? మునక్కాయ పప్పులే మునక్కాయలు అని చెప్పి నువ్వు తింటున్నావు మునక్కాయలు?
ఈ పొద్దున్న నుంచి స్టార్ట్ మునక్కాయలేనా, మునక్కాయ కూర, మునక్కాయ కారం, మునక్కాయ పప్పు, అన్నీ మునక్కాయలే.
ఎందుకు ఎందుకు మే?
మునక్కాయ ఏపుడు,
అంతే.
ఎందుకంటే మునక్కాయలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి కాబట్టి.
ఏమిరా పంది నా కొడక అట్టర్చున్నావు? ఏమైంది అనుకుంటునే?
ఆ దూడ పిల్లి ఆడొస్తుంది.
ఎందుకు అర్చని?
ఏమొస్తుంది అది?
అది ఇల్లు కనుక్కోలేక ఆడనే ఉంది, ఇంట్లో కనుక్కోలేక.
యాడుంది?
ఏమో దాటికి ఏడో.
వాళ్ళమ్మ దిలకొచ్చదిరా రే,
అమ్మా
వాళ్ళమ్మ లిక్కొచ్చాలేరా. ఒరే నందు ఖర్చది, నందు ఖర్చది, వాళ్ళమ్మ దొలకొచ్చది రా. అంటే ఇప్పుడు మీరు లగోరు ఆడుతున్నారా? ఇంత కొట్టేది ఎవడు, బాగా రాళ్ళు పెట్టేది ఎవరు? అబ్బా యాడ్రా మీరు రాలేదని అడ్డం వచ్చిందే పాప. ఏంది
ఏడుంది అంతే.
అది? పచ్చిది మా, తినకూడదు.
ఓను పచ్చిది కొట్రా బాబా.
రారా. ఏమో బురద అయిందంట బాల్కి. వాని కాళ్ళు చూడు బురద పూసుకునేట్టు వస్తున్నాడు వాడు. అంటే బాల్ కోసం వాడు పోతాడు, నువ్వు బాల్ తీసుకుని నువ్వే కొట్టుకురా. వాడు అంటే రాళ్ళు తీసుకొచ్చి పెట్టినాడు. పెట్టినాడు వాడు. పెట్టు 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 పెట్టు, వచ్చేవాడు బాల్తో కొట్టా.
ఈడే పెట్టాలి బాబాయ్.
కానీ వెరైటీ వాడు కొడితే వీడు పెడతాడు. బా పెట్టు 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 పో పెట్టు పో పెట్టు పో పెట్టు పో పెట్టు పో. ఓయమ్మా మామా. ఫ్రెండ్స్ ఇదేదో తెగిన దానికి పసుపు పూసినారు, తల్లి బిడ్డ నన్ను వదిలేసినారు ఫ్రెండ్స్ గాలి తిరగమని. నేనైతే ఇది కదిలేయకుండా పెట్టుకునేసరికి చాలా వరకు అతుక్కుంది. జస్ట్ ఇది కొంచెం పెద్దగా దిగేసరికి అది అతుక్కోలే. బ్యా మట్టి వచ్చినారా మీరు.
ఏంది చిన్నగా చిన్నగా బుంగిడి.
అందులో ఉప్పు
ఓకే ఫ్రెండ్స్, మనకు బాత్రూమ్కి అయితే కావాల్సినవి అయితే వచ్చేసాయి అనమాట. ఇప్పుడే సురేంద్రలు తెచ్చాడు.
కలగలుగుతానే
దీంట్లోనే ఇంకా ఎది తాగుతుంది. ఇంకా మందం ఉంటుంది,
మంచాన్ని
దీంట్లోనే ఇంకా మందం వస్తుంది పైపు హెవీ
ఏంటంటే నా కొడుకులు నిద్ర ఎక్కడ వచ్చిందండి, ఇరకట్ట చేసి వచ్చిందంట. ఇటు ఒక 8 అడుగులు అటు ఒక 6 అడుగులు పెట్టించి ఎల్డింగ్ చేపిద్దామని తెప్పించుకుని ఇప్పుడు
మంచాన్ని కూడా తెప్పించుకున్నావా?
తెచ్చుకుని మంచానికి కూడా పోవాలా సాయంత్రం రేపు పోయి ఎల్డింగ్ షాప్లో పోయి వేసుకొని వచ్చుకుంటే ఇంకా మంచం
సాయంత్రం పోవాలి పొద్దుట.
ఏం పని పాటలేదా నాకు? మనిషిని నేను. పొద్దున్న నీళ్ళు కట్టొచ్చి మళ్ళీ రుద్దారమే మీకు రేకులు అన్నీ తీసుకొచ్చి మళ్ళీ అప్పుడే పోమంటావా? దిగు, ఇట్రా నువ్వు. నిన్నేమే.
నేను లోపల పోయేది.
దిగిరా, రేకు పట్టుకుందిరా. ఎట్లా తీసుకురావాలి దీన్ని? ఫస్ట్ ముందు పక్క దించుతా లేకపోతే?
నేను పైకి ఎక్కుతాను, ఒక్కొక్కటి వెనక్కి జరుపుతాను.
కాలవయ్యే.
ఎందుకు కావాలి? తగిన కొద్ది కాలుతాయి.
ఉన్నాయి ఉడకుండా ఉన్న రేకులు.
కొద్ది కూలెక్క మామూలు తెల్లదానిలో కాడికి.
ఏం కూలబ్బా, మా ఊర్లో అందరూ అయ్యి వేసుకున్నారు బా, వేడిగా ఉండయే. మామూలు సిమెంట్ రేకులు తెచ్చింటే బాగుండు.
వాళ్ళకి ఎక్కువ పరవా.
ఎప్పుడు పోతున్నావు మేము మళ్ళా చేను కాడికే? చచ్చర జడిగం.
అది లెగ్గితే
మాడికలు తిని అక్కులు లావు అవుతుంది.
ఎన్ని కిలోలు అయింది కదా?
మాడికలు.
అది కాదు, ముందుకు రా. మూడు పట్టు దింపురా ఊరికే.
అవునా?
ముందుకు రా.
తూకం ఉంటాయి.
తూకం ఉంటాయంటావా?
దిగు మే, పట్టుకోలేవనే.
ఆడ బాబాయ్ కాళ్ళు ఎత్తుకుంటే నాకు.
నిదానంగా దింపుదాం.
చేతులు పెట్టు.
ఆడి వాళ్ళు.
మధ్యలో.
లాగుతున్నాయి లాగుతున్నాయి.
ఇంకా దింపలేనా? మన తాత దింపుకుంటా కానీ.
అమ్మా ఉండు. తీగలు.
నేను చెప్తానైనా మూడు దింపలేము చేయలే.
ఏం కాదులే.
నేను అందుకే ఒత్తుకుంటా అయినా మూడు దింపలేమని చెప్తున్నాను. ఇవి బో కొద్దిగంటాయి. పడుకో.
పోనీలే.
ఇదే గుడ్డ తెద్దామనుకున్నా నేను.
నువ్వు అనుకుంటావులే.
ఏంది బ్లడ్ నల్లగా ఉంది నీది? ఒత్తు పెట్టుకుందిరా ఏ ఊరికి మళ్ళీ.
నీళ్ళు తాగాల బాబాయ్.
నువ్వు ఐదు కడ్డీలు దించుకోపరి. యాడికి యాడికి డ్రెస్ యాడదో. హలో హలో, నువ్వు అరాయి ఎత్తలేవులే రసుమా. బా, ఏళ్ళ మీద పడిందంటే ఏళ్ళు పోతాయి బంగారం.
బాగాలేదా? అది వేసుకున్నా, ఇది వద్దు కానీ ఇది వద్దులే, అది వేసుకోపో. ఇది బాగుందే. అదేం దానికేమైంది? ఆ? ఉం?
బిర్యానీ అంటాను.